అలాగే డిస్ట్రిక్ట్ ఎయిడ్స్
మీడియా వాళ్ళకి సౌండ్ వల్ల చేస్తున్నాము. ఇప్పుడు ఇది ఎవ్రీ మంత్ 1000 రూపాయలు అయితే ఒక బేబీకి.
ఇవాళ ఒక శుభదినము. ఎందుకంటే ఈ హెచ్ఐవి ఇన్ఫెక్టెడ్ ఎస్పెషలీ చిల్డ్రన్ కోసము అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ముందుకు వచ్చేసి వాళ్ళకి కావాల్సిన పౌష్టికాహారాలు అందించడానికి ఒక మంచి నిర్ణయం తీసుకొని ఒక ట్రస్ట్ ఇంకొక వ్యవస్థ ద్వారా వితౌట్ ఎనీ ఇంటర్ఫరెన్స్ వాళ్ళకి డైరెక్ట్గా ఈ పౌష్టికాహారాలు అందించేసి ఈ ఏఆర్టీ, ఈ యాంటీ రెట్రోవైరల్ థెరపీలో ఎవరెవరు ఉన్నారో ఎస్పెషల్లీ పిల్లలు అందరికీ కూడా చేయాలని ఒక నిర్ణయం తీసుకొని ఇనిషియేట్ చేసడం చాలా చాలా సంతోషము. అమ్మా చారిటబుల్ ట్రస్ట్కు ప్లస్ నాతో ఈ అనుబంధము లాస్ట్ కోవిడ్ టైంలో జరిగింది. వాళ్ళు చేసిన సేవలన్నీ కూడా చూసుకొని వాళ్ళు అనుబంధంతో చాలా సేవలు ఈ కోవిడ్ అప్పుడు చేయడం జరిగింది. సో అప్పటి నుండి ఈ హెచ్ఐవి పిల్లలకి are HIV infected persons other వాళ్ళ పేరెంట్స్ కూడా ఈ పౌష్టికాహారాలు వాళ్ళు ఎంతవరకు చేయగలుగుతారో అంతవరకు వాళ్ళు ఎవ్రీ ఇయర్ చేయడం జరిగింది. ఆ స్ఫూర్తి తీసుకొని ఒంగోలు అంటే ప్రకాశం జిల్లాలో కూడా ఒంగోలులో కూడా ఈ కార్యక్రమం లాస్ట్ ఇయర్ నిర్వహించడం జరిగింది. సో ఇది ఓన్లీ ఫర్ గుంటూరు కానీ ఆర్ ఒంగోలుతో ఆగకుండా ఎంటైర్ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరికి కూడా ఒక స్ఫూర్తిగా ఉండాలని కోసము నేను స్వయంగా రావడం జరిగింది. బాబా గారు అండ్ వాళ్ళు వాలంటీర్స్ అందరూ కూడా వాళ్ళు సేవలు చేసిన విధానము, వాళ్ళకుంటున్న వాళ్ళు ఇచ్చిన ఇన్స్పిరేషన్స్ మనందరికీ తెలిసినదే. ఖచ్చితంగా ఆ నమ్మకంతో దాతలు కూడా ఎక్కువ సంఖ్యలో ముందుకు రావాలి. ఖచ్చితంగా పిల్లలకి కావాల్సిన పౌష్టికాహారాలు స్పాన్సర్ చేయడం చాలా చాలా అవశ్యము. అప్పుడు బాబా గారు చెప్పినట్టు ఒక పిల్లలకి ఒక రూపాయి, ఒక 1000 రూపాయి for one month is not at all a big expenditure. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇది ఓన్లీ డొనేషన్ చేయాలంటే only rich and well to do members మాత్రమే ఇది చేయాలని ఏమీ లేదు. ఎనీ నార్మల్గా ఉంటున్న వ్యవస్థలో ఉంటున్న ఒక మిడిల్ క్లాస్ పర్సన్స్ కూడా ఒక పర్సన్కి ఒక వన్ ఇయర్ చేయాలంటే it's only 12,000 rupees. So నేను కూడా ఈ కార్యక్రమంకి వచ్చిన విషయాలు నేను నా ఫ్యామిలీతో మాట్లాడి నేను and my wife are going to sponsor at least five five kids each.
Next 1 year at least ఐదైదుగురికి 10 మందికి ఈ సహాయం నాతో పాటు నా ద్వారా, నా భార్య ద్వారా చేయాలని ఒక నిర్ణయం చేయడం జరిగింది. ఇది ఇక్కడతో ఆగకుండా ఇంకా ఎక్కువ సంఖ్యలో ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చేసి ఇలాంటి ఒక మంచి విషయం చేయాలని మీ అందరికీ కోరుతున్నాను. ఇది it's not only a donation of money, it's giving rebirth or a life to person who are going to die without this nutrition. So ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి, ఈ ఆర్గనైజర్స్కు, ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా నా విజ్ఞప్తి ఏమంటే, ఈ విషయాలు, ఈ కోరిక, ఈ విజ్ఞప్తి ప్రతి ఒక్క సిటిజన్స్కి వెళ్ళాలి. ఇట్లాంటి వ్యవస్థలకి ఖచ్చితంగా ముందుకు వచ్చేసి వాళ్ళు ఎక్కువ సంఖ్యలో దాతలు ఇవ్వాలని గురించి కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ కోరుతూ, ఇట్లాంటి మంచి కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన అమ్మ చారిటబుల్ ట్రస్ట్ అండ్ ఇక్కడ వచ్చిన వాలంటీర్స్ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
ART సెంటర్లో కొన్ని వేల మంది పిల్లలు రిజిస్టర్ చేయించుకొని ప్రతి నెల మందులు పుచ్చుకుంటున్నారు. రిజిస్టర్ నేను చెప్తున్నది 0 to 17, 17 తర్వాత అడల్ట్కి వెళ్తుంది. అక్కడ మళ్ళీ కొన్ని వేల మంది. వీళ్ళు కాకుండా రిజిస్టర్ కాని వాళ్ళు ఒక విధంగా చెప్పాలంటే లక్షల్లోనే ఉన్నారు. ఇక్కడ సమస్య ఏమైందంటే, ఏ పాపం చేశారని ఇవాళ ఆ పిల్లలకి ఆ జబ్బు రావాలి. ఇక్కడ నేను మీరు జాలి చూపిస్తారని, లేదంటే పసిపిల్లలు కాబట్టి ఈజీగా కన్సర్న్ ఉంటుంది కాబట్టి ఇక్కడ అది కాదు మనం ఆలోచించాల్సింది. భగవంతుడు ప్రభుత్వ రూపంలో వాళ్ళకి చాలా మంచి అవకాశం ఇచ్చారు పసిపిల్లలకి. ఏంటంటే నియర్లీ 6-7 థౌజండ్ ఖర్చు అయ్యే ఖరీదైన మందుల్ని ప్రతి నెల ఎంతో శ్రద్ధతో మేము కొన్ని సంవత్సరాలు దాదాపు 2 దశాబ్దాల పైనుంచి మేము చూస్తూనే ఉన్నాం. చాలా శ్రద్ధగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న స్టాఫ్ కూడా ఒక కోపాన్ని కానీ చిరాకుని కానీ ప్రదర్శించకపోవడమే కాకుండా చాలా శ్రద్ధ తీసుకొని ఆ పేషెంట్స్ని ట్రీట్ చేస్తూ ఉంటారు. ఇంత ఖరీదైన మందుల్ని ప్రభుత్వం ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, మోరోవర్ తల్లి ఎలాగా పాజిటివ్ అయింది కాబట్టి పిల్లలకు వచ్చినప్పుడు ఇలాంటి సహకారంతో బిడ్డల్ని గ్యారెంటీగా సెక్యూర్ చేసుకోవచ్చు. కానీ ఆ తల్లి ఇంకా ప్రాస్టిట్యూషన్ చేస్తూనే ఉంది. ఇంకా ఆ బిడ్డల పరిస్థితి ఏంటి ఏమి అర్థం కావట్లే. ఆడవాళ్ళైతే మళ్ళీ అందులోకి దిగుతున్నారు, పసిపిల్లలు కూడా తెలియట్లే వాళ్ళకి. అలా మనం చూసుకున్నట్లయితే మందుల పవర్ బ్రహ్మాండంగా ఉండడం వల్ల ఆ పసిబిడ్డలు తిండి లేక తట్టుకోక చనిపోతా ఉంటే ఈ చేతులతోనే పూడుస్తున్నాం.
3 దశాబ్దాలుగా అమ్మ ట్రస్ట్ తెలుసు మీకు, శవాల విషయంలో చేస్తున్నటువంటి కార్యక్రమాలు. దీనికి ఏంటి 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 అని ఆలోచించగా సంవత్సరాలుగా వైఆర్జీ సంస్థ నుంచి పనిచేస్తున్నటువంటి దుర్గగారు వారు, నాకు తెలిసి మన అంటాం తల్లి అని, బయట సంబంధం లేని పిల్లల కోసం చాలా సీక్రెట్, ఎందుకంటే నేరుగా వెళ్తే చుట్టుపక్కల వాళ్ళకి తెలిస్తే మళ్ళీ వాళ్ళకి విలువ ఇవ్వరు, అక్కడి నుంచి నెట్టేస్తారు. ఎంతో సీక్రెట్గా ఆ పిల్లలకు కావలసిన, చివరికి అప్పుడే మెచ్యూర్ అయిన నాలెడ్జ్ లేని ఆడపిల్లలకి శానిటరీ నాప్కిన్స్ రూపాయి ఖర్చుకే దొరికే ప్రాజెక్టులు కూడా అమ్మాయి తిరిగి తిరిగి పట్టుకొని వాళ్ళకి ఎలా వాడాలో క్లాసులు చెబుతూ మందులు ఎలా తీసుకోవాలి, ఎక్కడైనా ఎవరైనా ఒకవేళ మా దగ్గర ఒక కిలో బియ్యం ఉన్నాయి అనగానే అక్కడ అట్టుపెట్టనమ్మా వేరే వాళ్ళకి బాగలేదని ప్రతిదీ అమ్మాయి ఆ రకంగా వారికి అందజేయడం, అది మేము చూడడం, ఆ బిడ్డ మీద మాకు నమ్మకం కలగడం, తను మా దగ్గరికి అప్రోచ్ అవ్వడం కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. దాంతో ఇప్పటికీ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేస్తూ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం కానీ మనలాంటి సంస్థలు కానీ ఉన్నా లేకపోయినా, ఎందుకంటే ప్రభుత్వం అనే మాట ఎందుకనంటే పార్టీ పరంగా చూస్తున్నాం ఇవాళ, లేకపోతే కుల పరంగా చూస్తున్నాం, అలా కాకుండా మనసుండి ఒక 1000 రూపాయలు సరుకులు దానం చేసే అవకాశం ఉన్న ఒక డోనర్కి ఆకలి మాత్రమే క్రైటీరియా కావాల్సింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ పసిబిడ్డ అయితే ఇప్పుడు మనకి గుంటూరు డిస్టిక్లో సుమారుగా 550-600 మంది రిజిస్టర్డ్ చెప్తున్నాను నేను. ఈ 5 ఏఆర్టీ సెంటర్లో 6 I think GGH, ID hospital, GGH అంటే మన Guntur GGH, ID hospital, Mangalagiri NRI, Tenali, Narasaraopet, Chilakaluripet మొత్తం కలిపితే సుమారుగా ఒక 600 లోపు రిజిస్టర్ అయిన పిల్లలు ఉంటారు. ఒక్కసారి ఆలోచించండి, వీళ్ళకి ఒక నెల రోజులు అన్నం పెట్టాలంటే ఒక బేబీకి సుమారుగా అంచనాగా యాజ్ పర్ సెన్సెస్ అలానే మా అనుభవం ప్రకారం ఒక 1000 రూపాయలు మనం వెచ్చించగలిగితే ఒక నెలకి ఆ బిడ్డకి సరుకులు వస్తాయి. అంటే ఆహార పదార్థాలు, మంచి బియ్యం, మంచి నూనె, మంచి కందిపప్పు, బెల్లం, శనగలు, రాగి పిండి అలాంటివి. అవి ఎప్పుడైతే మనం ప్రొవైడ్ చేసామో గవర్నమెంట్ ఇన్ని కోట్ల రూపాయలు తీస్తున్న మందులు అద్భుతంగా పనిచేసి బేబీ ఎట్టి పరిస్థితుల్లో ప్రమాదానికి గురి కాడు. అయితే ఇప్పుడు ఈ రోజుకి మనకున్న ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే త్వరలో వ్యాక్సిన్కి చాలా గట్టి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎన్ని కోట్లు నష్టం వచ్చినప్పుడు కూడా అగైన్ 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 చేస్తూనే ఉన్నారు వాళ్ళు. త్వరలో ఒక 2 సంవత్సరాలు సుమారుగా సక్సెస్ అవుతుందని మనం టీవీలో కూడా మీకు తెలిసిన విషయం అది. సో ఇవాళ మనం ఆ పసిపిల్లలు చనిపోకుండా మనం కానీ సెక్యూర్ చేయగలిగితే కేవలం ఒక నెలకి ఒక బేబీకి 1000 రూపాయలతో మనం సరుకులుగానే ఏర్పాటు చేసి ఆహార రూపంలో వాడికి ప్రాణం పోయగలిగితే, రేపు వ్యాక్సిన్ వచ్చేనాటికి వాడు బ్రతుకుంటే గవర్నమెంటే పూర్తి స్థాయిలో కేర్ తీసుకుంటుంది. ఒకవేళ కాదనుకుందాం, ఇవాళ భూమి మీద ఏ కుటుంబం వర్ధిల్లాలన్నా పశువుకి కొంచెం గ్రాసం, మనిషికి కొంచెం సాయం. ఇవాళ మనకు అవకాశం వచ్చింది. అయితే ఇది సాధ్యమా? ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ సంస్థలు కానీ ప్రభుత్వంలో ఉన్న ఎవరితో సంబంధం లేదు మీకు. ఎవరైనా ఒక డోనర్ వస్తే వాళ్ళు మా ముందుకి నేరుగా ఎవరైతే బెనిఫిషియరీ ఉన్నారో ఆ బిడ్డని వాళ్ళకి పరిచయం చేస్తాం. అతను నేరుగా తీసుకెళ్లి వారికి ఇవ్వచ్చు. ఒకవేళ మీరు అడగచ్చు, ఎక్కడో నార్త్లో ఉన్నారు మా తెలిసిన వాళ్ళు 1000 రూపాయలు ప్రతి నెల ఇస్తారట, సరుకులు ఎవరు ఎలాగిస్తారని. గుంటూరు అయితే గుంటూరు ఏఆర్టీ సెంటర్ ఎక్కడున్నప్పుడు కూడా అక్కడికి సంబంధించిన ఒక మీకు జనరల్ స్టోర్ని మేము గుంటూరులో అయితే మాకు జనతా సూపర్ బజార్ అని వారు కూడా సేవకులే, చక్కగా వారు సర్వీస్ చేస్తున్నారు, వారిని మీకు ఇవ్వగలుగుతాం. అలానే ప్రతి చోట కూడా డోనర్ ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా అవకాశం మాకు ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, అమ్మా ట్రస్ట్ రేపటి రోజున వ్యక్తిగతంగా నేను కానీ సేవకులు కానీ కొంత మార్పు చెందొచ్చు, లేదా ఆశ్రమం ఉండకపోవచ్చు, ప్రభుత్వాలు మారొచ్చు, పార్టీలు మారొచ్చు, ఆ బిడ్డ ఆకలి మాత్రం మారదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇచ్చే దాత ఉన్నప్పుడు, తినే బిడ్డ ఉన్నప్పుడు ఇంకా మిగతా వాళ్ళతో ఏంటి? అలాగే మీరు అకౌంట్స్లో మీరు డబ్బులు వేసినా, ఎవరికైనా సేవకులకి ఇచ్చి రసీదు రాయించుకున్నా అవి చెల్లనేరవు, మాకు సంబంధం లేదు, ట్రస్ట్కి సంబంధం లేదు. ఇది ఏ తేడా వచ్చినా మమ్మల్ని నిలదీయండి, మేము బాధ్యత వహిస్తున్నాం కాబట్టి. అంతే తప్పితే మీరు డబ్బులు మాకు వేసే నమ్మకంతో మీరు ఇచ్చేసేయమంటే మాత్రం అది ఎట్టి పరిస్థితి అలాంటిది వద్దు. ట్రాన్స్పరెన్సీ ఉండాలి ప్రాజెక్ట్లో. దీన్ని దృష్టిలో పెట్టుకొని బాగా ఆలోచించి కలెక్టర్ గారిని, దినేష్ కుమార్ గారిని ఎందుకు పిలిచామంటే, ఆల్రెడీ మీడియా వాళ్ళు బాగా తెలుసు, కరోనా టైంలో ప్రస్థానాల్ని కరోనా ప్రస్థానాలుగా మార్చడానికి నాకు తెలిసి భారతదేశంలోనే దీనివల్ల సాధ్యమైంది. కరోనా బాడీ ఒక అడుగు అడుగున్నర దూరంలో పక్కనే ఉండి క్రిమేట్ చేస్తుంటే మీడియా వాళ్ళు పిలిచి వీడియోలు తీయించి బయటికి రిలీజ్ చేయండి, ఏమీ కాదు, చనిపోయిన తర్వాత 3 to 6 అవర్స్లో వైరస్ ఉండదు కనుక మనం చేయొచ్చని వారు నేరుగా మీరు మా దగ్గర వీడియోస్ ఫొటోస్ కూడా ఉన్నాయి, మీరు తీసుంటారు కదా. అలా అక్కడి నుంచి మొత్తం కూడా అప్పుడు మేయర్ గారు కాదు, మన మనోహర్ నాయుడు గారు, అప్పుడు మన కమిషనర్ ఆడామె వారు అనురాధ గారు ఏమేమి చేస్తే బాగుంటుందంటే చక్కగా అద్భుతమైనటువంటి సహకారం వారు అందించారు. మన బొంగరాలగూడ ప్రస్థానం తరఫున వెలగపూడి లక్ష్మణరావు గారు అండ్ కమిటీ సభ్యులు ముందుకు వచ్చారు.
ప్రతి దాంట్లో వారికి చిన్నపిల్లలాగా నేను ఫోన్ చేయడం, అప్పుడు ఐజీ ప్రభాకర్ గారు అలానే వీరు మాకు ఇలాగ అనుకుంటున్నామంటే చేద్దాం చేద్దాం చేద్దాం. మీరు చూసే ఉంటారు కదా, ప్రతి ఫ్రేమ్లో కూడా వారు ఉన్నారు. రాత్రి నేను ఒకరోజు 12:30, 12:45కి నేను టోల్ ప్లాజా దగ్గర మేము అన్నదానం చేస్తుంటే అప్పుడు రోడ్డు మీద తిరుగుతున్నారు వారు, ఎట్లా సిచ్యువేషన్ ఎలాగుందో చూద్దామని. సో ఆల్రెడీ హెచ్ఐవి పిల్లల గురించి వారికి బాగా అవగాహన ఉంది. మోరోవర్ గుంటూరులో కానీ, ఏ తల్లి గుంటూరులో చేశారు, వారి డిస్ట్రిక్ట్లో చేశారు, ఇప్పుడు ఉన్న దాంట్లో కూడా చేశారు, చేస్తూ ఉన్నారు, నిరంతరం ఏం చేయాలని ఆలోచిస్తున్నారు. సో రిలేటెడ్గా ట్రస్ట్ తరఫున ఒక మంచి స్నేహం ఉంది, అలానే మాలాగా ఆలోచిస్తారు కాబట్టి వారైతే ఈ ప్రాజెక్ట్కి ముందు బ్లెస్సింగ్స్ వస్తాయి. తర్వాత ఇంకా ఇప్పుడు మనుషులుగా మేము దిగాము చేయడానికి, మీడియా వాళ్ళు కొంచెం అంటే ఒక 10% మీరు హ్యుమానిటీతో ఆలోచించి దీన్ని వైరల్ చేయగలిగితే ఒక్క రూపాయి కూడా అవసరం లేదు నాన్న. బయటికి అంటే నేషనల్ లెవెల్లో ఇది బయటికి వెళ్ళాలంటే ఏ నాలెడ్జ్ ఉపయోగించాలో మీరు అవసరమైతే మన ట్రస్ట్ వాళ్ళకి సలహాలు కూడా ఇవ్వండి. అలాగా ఇది బయటికి వెళితే సరిపోతుంది అంతే, ఇంకా అంతకుమించి ఎవరు ఏం చేయాల్సిన పని లేదు. అందులో క్లియర్గా రాయబడింది కరపత్రంలో, మీరు అది ఫోటో తీసుకుంటే ఇప్పుడు మీకు బై హ్యాండ్ కూడా ఇస్తారు. ఒక బేబీకి 12,000 రూపాయలు కానీ ఎవరైనా ముందుకు రాగలిగితే సంవత్సరం పాటు అంటే 365 డేస్ అబ్బాయి అన్నం తింటాడు, పాప కానీ బాబు కానీ. ఒక్కసారి ఆలోచించండి, 12,000 రూపాయలకి ఇవాళ జనరల్గా ఉన్న వాళ్ళకి ఏమొస్తుంది నాన్న? మహా అయితే లావిష్గా తిరిగితే ఒక రోజు సినిమా హోటల్కి సరిపోతుంది వాళ్ళకి. కానీ ఒక బేబీకి ప్రాణమైంది ఇక్కడ. అది ఒక సంవత్సరం సరిపోతుందంటే సరిపోదు, 1 మంత్ కావచ్చు, 1 ఇయర్ కావచ్చు, ఆర్ 1 డికేడ్, ఒక దశాబ్దం 10 సంవత్సరాలు కావచ్చు. ఆలోచన మీరే చేయండి, ఏం చేస్తే బాగుంటుంది. అలానే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ముందుకొచ్చి మేము ఒక 20 మంది ఉన్నా మేము ఇస్తామంటారు. 20 మందితో అది అయిపోతుంది. 20 సంవత్సరాలు ఒక్కొక్క బేబీ కంటే ఒక 20 మంది పిల్లలకి సరిపోదు. మీరేం చేయాలంటే మీరు 2-3 లక్షల మందికి, 2-3 కోట్ల మందికి ఇది వైరల్ అయ్యేటట్టుగా చేయాలి. ఇక్కడల్లా మనం ఈ బోత్ తెలుగు అండ్ ఇంగ్లీషు ఈ కరపత్రం ఏదైతే ఉందో, పోస్ట్ ఏదైతే ఉందో దీన్ని దేశవ్యాప్తంగా వైరల్ చేయాలి. మీడియా మిత్రుల్ని ఈ 30 సంవత్సరాల బాబా జీవితంలో ఈ విషయంలో మాత్రం దయచేసి ప్రతి ఒక్కరు కూడా సలహాలు ఏమైనా ఉంటే ఇవ్వండి మాకు. ఏ రకంగా మనం దీన్ని వైరల్ చేయాలనేది కూడా మీరే మమ్మల్ని నడిపించండి. ఈ విషయంలో ప్రత్యేకమైన రిక్వెస్ట్ ఏదంటే, పసిపిల్లలు అది అన్నం లేక పూడుస్తూ ఉంటే ఒక్కసారి ఆలోచించండి.
వచ్చిన దాతలకు అలాగే మీడియా మిత్రులకు జిల్లా ఎయిడ్స్ నియంత్రణ విభాగం తరఫున ప్రత్యేకమైన నమస్కారాలండి. సార్, గతంలో మరి అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ యొక్క కంబైన్డ్ డిస్టిక్లో 550 మంది పిల్లలు ఏఆర్టీ సెంటర్లో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు సార్. వారికి ప్రతి నెల సెకండ్ సాటర్డే, రెండో శనివారం మరి ఏఆర్టీ సెంటర్లో ఉన్న మెడికల్ ఆఫీసర్ వారి యొక్క అనుమతితో ఆ ఒక్కరోజు పిల్లలకు మాత్రం మందులు ఇవ్వాలండి అని మేము అందరం కోరడం జరిగింది. దాని ప్రకారమే మరి ప్రస్తుతం సెకండ్ సాటర్డే ఆ రోజు చిన్నపిల్లలకు మందులు ఇవ్వటం, అదే రోజు ఆ మందులు తీసుకున్న తర్వాత వెంటనే వారికి మరి అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వారు ప్రత్యేకమైన పౌష్టికాహారం మరియు వారికి ప్రత్యేకమైన భోజనాలు కూడా ప్రస్తుతం జరుగుతుందండి, ప్రజెంట్ జరుగుతుంది అది. ఇక్కడ మనకి ఈ గుంటూరు జిల్లాలో 6 ఏఆర్టీ సెంటర్లు ఉన్నాయండి. తెనాలి, చిలకలూరుపేట, నరసరావుపేట, అలాగే ఐడిహెచ్, ఎన్ఆర్ఐ, ఈవెన్ జీజీహెచ్ గుంటూరు, ఇలా 6 సెంటర్లు ఉన్నాయి సార్. ప్రతి సెంటర్లో కూడా ఈ యొక్క సెకండ్ సాటర్డే రోజు పిల్లలకు మందులు ప్రత్యేకంగా ఇవ్వటం జరుగుతుంది. వారికి ప్రత్యేకంగా కౌన్సిలింగ్, అలాగే ఆ తల్లిదండ్రులకు ప్రత్యేకమైన ధైర్యం ఇవ్వటం జరుగుతుంది. పిల్లలకు మందులు కూడా ఇప్పుడు ప్రత్యేకంగా అన్నీ అందరికీ మంచి మందులు వచ్చినాయండి. వాళ్ళ యొక్క జీవితకాలాన్ని పెంచడం కోసం కూడా అవి దోహదపడుతుంది. వాటితో పాటుగా స్వామీజీ గారు చెప్పినట్టు ఏంటంటే ఆహారం చాలా ఇంపార్టెంట్ అండి.